హాయ్ ఫ్రెండ్స్, మా నాయనమ్మ అయితే గంగమ్మ కథ చెప్తారు, ఒకసారేనండి చెప్పు.
ఎర్రగడ్డ పాటి మీద వెలసిన గంగమ్మ, ఎర్రగడ్డ పాటి మీద వెలసిన గంగమ్మ, పాలేటి ఒడ్డున పరిలమైన గంగ, పాలేటి ఒడ్డున పరిలమైన గంగ, ఎవ్వరి వంశాన నువ్వు పుట్టినావమ్మ, ఎవ్వరి వంశాన పెరిగినావమ్మ, వేదవల వంశాన నేను పుట్టి తిని, గొల్లోళ్ళ ఎడబిడ్డని నేను ఈ పెరిగిన, 12 చేతుల బాగాతి గంగమ్మ, 20 చేతుల వీనాటి గంగమ్మ, 70 చేతుల ధనికొండ గంగాని. ఏమమ్మో గంగమ్మ, ఎవ్వరి వంశేన నువ్వు పుట్టితీవమ్మ, వేదవల వంశేన నేనయ్యి పుట్టిన, గొల్లోళ్ళ ఎడబే కట్టినవా గంగమ్మ, మాండోలో పట్టు సీరే తొడిగినవా గంగమ్మ, దొంతవల రవికెల్లో వేసినవా వెత్తినవా గంగమ్మ, పెడవాళ్ళ పెడముసుకు పెట్టినవా గంగమ్మ, నుప్పుల్ల కుంపాటి. ఏమమ్మో గంగమ్మ, అందరూ ఒక రకమే, మన వేదవలే ఒక రకము, అందరూ ఒక రకము, మన వేదవలే ఒక రకము. ఏడాదికొక రోజు నిన్ను పిలిచేరు గంగమ్మ, నిన్ను పిలిచేరు గంగమ్మ, నిన్ను దలిసేరు గంగమ్మ. అక్కరో గంగక్క ఎక్కడ ఉన్నావు? గుండెల్లో ఉన్నాను నా చిన్ని చెల్లెలా. ఇంటింటికి ఒక గంప వెత్తారే చెల్లెళ్ళు, వెయ్యి గంప వెత్తిరి సక్కని చెల్లెళ్ళు. అన్నారో ఓయమ్మ నా చిన్ని తమ్ముడు, నడుముకి గజ్జల్లో కట్టావా తమ్ముడు, గజ్జల్లా లాగులో ఘనమైన పండగలు, గజ్జల్లా లాగులే ఘనమైన. కాలుకి గజ్జల్లో కట్టానే తమ్ముడు, కాలుకి గజ్జల్లో కట్టానే తమ్ముడు. చిన్నది విలనమ్ము, పెద్దది విరదాడు, చిన్నది విలనమ్ము, పెద్దది విరదాళ్ళు.
నీ అడుగు లేచిండే నీ చిన్ని తమ్ముడు, నీ అడుగు లేచిండో నీ చిన్ని తమ్ముడు. నువ్వెక్కే వేటాలో తెత్తండే తమ్ముడు, కోడు పుంజులమ్మో నా చిన్ని గంగమ్మ, ఇంట్లో పుట్టినవమ్మ ఇల్లాలు గంగమ్మ.